హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి అండి, ఈరోజు వంట బయట చేద్దామనేసి అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడైతే ఎండలు అయితే బాగున్నాయండి. మాదైతే రేకులు అనమాట, ఇనుప రేకులు, పైన టాపు. సో హీట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో అలా అనేసి బయట డైలీ మేము వంట చెయ్యము. ఈరోజు ఏంటంటే కొంచెం స్పెషల్గా రిలేటివ్స్ వచ్చేసారు. అంటే 2-3 రకాలు చేద్దామనేసి అనుకుంటున్నాము కర్రీస్ కూడా. సో అన్ని రకాల వంటలు ఇంట్లో చేయాలంటే ఆ హీట్కి కొంచెం మా వల్ల కాదనిపించింది. బయట అయితే ఓపెన్ ప్లేస్ చాలా ఉంది కదా, బయట వంట చేద్దామనేసి ఆలోచన మార్నింగ్ అనుకున్నాము. సో ఇక్కడైతే వంట చేద్దామనేసి అనుకున్నాం కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసాం ముందుగానే. ఇదైతే మే మంత్ కదండి, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. వంట అయితే ఇంట్లో చేయాలన్నా బయట ఎటన్నా ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాము, అంత ఎండలు ఉన్నాయి బయట అయితే. సో మరీ అత్యవసరం అయితే తప్ప మీరు కూడా బయటికి ఎవరు వెళ్ళకండి దయచేసి. ఇక్కడైతే కర్రీ చేస్తున్నాము, ముందే అన్నీ ప్రిపేర్ చేసి ఉంచాము. మాకైతే చాలా కూల్, అంటే బయట వైపు అయితే కూల్గా ఉంటుందండి. ఎందుకంటే మాకైతే ట్రీస్ ఉన్నాయి కదండి, మ్యాంగో ట్రీస్ 3 ఉన్నాయి. దానివల్ల బయట బాగా చల్లగా ఉంటుందండి, ఇంట్లో కంటే బయటనే చల్లగా ఉంటుంది మాకు. మటను, చికెను, బగారా రైస్ చేద్దామని అనుకుంటున్నాము. ఇవన్నీ ఇంట్లో అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఒకదాని తర్వాత ఒకటి చేయాలి కదండి. ఇక్కడైతే బయట 2 పొయ్యిలు పెట్టేసి 2-3 రకాల వంటలు చేయొచ్చు అనేసి అనుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ సమ్మర్లో వాటర్ ఎక్కువ తాగండి, డీహైడ్రేషన్ అవుతుంది బాడీ. మజ్జిగ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. వాటర్ కూడా మినిమం 3 లీటర్స్ తాగాలి. ఇక్కడైతే మటన్ ఉడుకుతుందండి. యాక్చువల్గా మొన్న అయితే మేము ఫ్రైడే రోజు ఉప్పలమ్మని పెట్టుకున్నామండి. ఆ రోజు కొంచెం ఆ రోజు ఎక్కువ తినలేమనేసి కర్రీ అయితే కొంచెం తీసి ఉంచాము. దానికి పసుపు, అల్లం పేస్ట్ అట్లా అప్లై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచామండి. నెక్స్ట్ డే సాటర్డే కదా, తినము మేము, సండే చేసుకోవచ్చులే అనేసి మా రిలేటివ్స్ కూడా, అంటే వదిన వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బ్రదర్ వాళ్ళ పాప ఉంది. మొత్తం ఒక 10 మెంబర్స్ ఉన్నాము.
ఈరోజు సండే అనమాట, అందుకే ఈరోజు పొద్దున్నే చేస్తున్నాము. మటన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. మాది సీలింగ్ అంటే మేము చేపించుకుందాం అనుకున్నామండి, ఇనుప రేకులు కాబట్టి సమ్మర్లో ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాం. కానీ వేసే వాళ్ళు మా ఊర్లో లేరు, వేరే ఊర్లో ఉన్నారు. వాళ్ళు రావాలంటే ఇంకో రోజు వస్తాం, ఒక రోజు వస్తాం అంటున్నారు. అట్లా పోస్ట్ పోన్ చేస్తూ అసలు రావట్లేదు. ఒకళ్ళ గురించి అంటే రావడం కష్టం కదండి. ఇద్దరు ముగ్గురు వేయించుకునే వాళ్ళు ఉంటే వస్తామనేసి అంటున్నారు. ఇక్కడైతే చికెన్ చేస్తున్నామండి. ఇంకో పొయ్యి అనమాట ఇది. రెండు పొయ్యిలు ఉన్నాయి. ఒకటేమో వాటర్ హీట్ చేసుకోవడానికి, స్నానానికి వాటర్ హీట్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం ఇది. పక్కన ఇంకోటి పెట్టాము. మూడు వంటలు కదండి, ఒకేసారి అయిపోవాలనేసి. ఎలా అయినా స్టవ్ మీద కంటే బయట పొయ్యి మీద చేస్తే వంటలు కొంచెం teastyగా ఉంటాయండి. మాకైతే ఇట్లా బయట చేస్తుంటే ఏదో పిక్నిక్ వచ్చిన ఫీలింగ్ ఉందండి, చాలా బాగుంది. అలా అనేసి డైలీ మనం చేసుకోలేం కదా బయట, రోజు ఇంట్లోనే చేస్తాం. కానీ ఈరోజు కొంచెం క్వాంటిటీ ఎక్కువ అనేసి బయట చేస్తున్నామండి. రైస్ చేస్తున్నాం ఇక్కడ, బగారా రైస్. ఇలా బయట చేసుకోవడం వల్ల చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. మాకైతే నిజంగా ఒక పిక్నిక్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎట్లయినా ఇంట్లో వంట కంటే బయట వంట చాలా బాగుంటుంది కదా, కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అయినట్టు కూడా ఉండదు, అలసిపోయినట్లు ఏమనిపించదు. ఇంట్లో అయితే చెమటలు గార్చుకుంటూ చేయాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే. Thank you friends, thank you so much.